Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈరోజు వీడియోలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిలో ఎంతమంది మరణించారు, అలానే మోదీ గారి నిర్ణయం ఏంటో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ ప్రాంతంలోని బైసారన్ లోయలో జరిగిన భయానక ఉగ్రదాడి దేశాన్ని ఉలికిపాటుకు గురిచేసింది. ఈ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు, ఇరవై మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడుల తర్వాత భారతదేశంలో జరిగిన అత్యంత ఘోరమైన ఉగ్రవాద దాడిగా గుర్తించబడింది. ఈ దాడికి లష్కర్ ఎ తోయిబా అనుబంధ సంస్థ అయిన టీఆర్ఎఫ్ బాధ్యత స్వీకరించింది. ఉగ్రవాదులు మత ఆధారంగా టార్గెట్ చేసుకుని పర్యాటకులపై దాడి జరిపారు. దాడి జరిగిన సమయంలో ఉగ్రవాదులు పర్యాటకులు మత వివరాలు తెలుసుకునేందుకు వారి పేర్లు మరియు మతాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మతపరమైన గుర్తింపుల ఆధారంగా హిందూ మరియు క్రైస్తవ పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని అత్యంత దారుణంగా హత్య చేశారు. ఈ మతపరమైన లక్ష్య దాడి భారతదేశంలోని ప్రజలను తీవ్రంగా కలిచివేసింది. దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన, ఆగ్రహం వ్యక్తమైంది. కేంద్ర ప్రభుత్వం దాడిపై కఠిన చర్యలు చేపట్టింది మరియు పాకిస్తాన్పై పలు చర్యలు ప్రకటించింది. ప్రపంచ నేతలు కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దాడి నేపథ్యంలో భారత ప్రభుత్వం వెంటనే తీవ్రమైన చర్యలు చేపట్టింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఘటనను దుర్మార్గమైన మరియు పిరికిపంది చర్యగా ఖండించారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఆయన సానుభూతి వ్యక్తం చేశారు మరియు బాధితులకు పూర్తి మద్దతు ఇచ్చే నిబంధనను ప్రకటించారు. భారత ప్రభుత్వం జలాల పంపిణీకి సంబంధించి పాకిస్తాన్తో ఉన్న ఇంద్ర ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. పాకిస్తాన్ పౌరులపై వీసాలు మంజూరు నిలిపివేయడంతో పాటు భారత్లో ఉన్న పాకిస్తాన్ రాయబార కార్యాలయ సిబ్బందిని దేశం విడిచిపెట్టమని ఆదేశించింది. ఈ చర్యలతో భారత్ పాకిస్తాన్ సంబంధాలు మరింత ఉద్రిక్తత స్థితిలోకి చేరాయి. అంతర్జాతీయంగా ఈ దాడిని ఖండిస్తూ అనేక దేశాలు భారత్కు మద్దతు తెలిపాయి. ఈ దాడి అనంతరం కాశ్మీర్లో ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత బంద్కు పిలుపు ఇవ్వబడింది. స్థానికులు, పర్యాటకులు భయంతో ప్రాంతాన్ని విడిచిపోతున్నారు మరియు విమాన సంస్థలు అదనపు విమానాలను ఏర్పాటు చేశాయి. అలానే జమ్మూ కాశ్మీర్లో ఇద్దరు ఉగ్రవాదులు ఇళ్లను పేల్చివేసింది ఆ రాష్ట్ర ప్రభుత్వం. టెర్రరిస్టులు ఆదిల్ షేక్, ఆసిఫ్ షేక్ రసలత్ ఇళ్లను ఐఈడీ బాంబులతో బ్లాస్ట్ చేసిన జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేషన్. మరోవైపు భద్రతా బలగాల కోసం ఉగ్రవాదులు జల్లెడ పడుతున్నారు. గత ఏడాది పాకిస్తాన్లో ఆదిల్ దోకర్ ఉగ్రవాద శిక్షణ పొందినట్లు ఆరోపణ. మరిన్ని అప్డేట్స్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching Tej Life Bites. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మీ ఒపీనియన్ని కమెంట్స్లో మాకు తెలియచేయండి.